Hello friends, welcome to our channel. ఈరోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందామండి. చెప్పుకున్న ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్త చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వదినని తిట్టడమే పనిగా పెట్టుకున్నారు, కానీ వదిన చెప్పేది ఎవరు కూడా వినిపించుకోలేదు అంటూ అందరిపై కోపం చేస్తాడు కమల్. ఇక పల్లవి కూడా మీ వదిన చేయకూడని పనే చేసింది, ఇక జరిగిన దాని గురించి మాట్లాడడం ఎందుకు అంటుంది. ఇక శ్రేయ కూడా పల్లవి చెప్పింది నిజమే అంటుంది. ఇక ప్రణతికి పెళ్లి చేసేస్తే ఆ తర్వాత ఎవ్వరు ఏమనరు అనే ధైర్యంతోనే ఇదంతా చేసింది అంటూ పల్లవి శ్రేయ అందరినీ రెచ్చగొడతారు. ఇక భానుమతి ప్రణతి ఎప్పుడు కూడా ఎవరికి ఎదురు చెప్పలేదు, అలాంటి పిల్ల ఎవరినో ప్రేమించింది అంటే అవని తన బుట్టలో వేసుకుంది అంటుంది. ఎవరు తప్పు చేసినా కూడా ఆ తప్పు వదిన చేసింది అంటున్నారేంటి అంటూ కోపం చేస్తాడు కమల్. ఇక రాజేంద్ర ప్రసాద్ మీ చెల్లెలికి మీ వదిన కదా పెళ్లి చేసింది, మనింటి ఆడపిల్లని మనకెవ్వరికి చెప్పకుండా తన తమ్ముడితో పెళ్లి చేసింది అంటే అది నీకు తప్పు అనిపించట్లేదా? అది నీకు ఘనకార్యంలా కనిపిస్తుందా? ఇంకొకసారి అవని గురించి నువ్వు మాట్లాడితే పళ్ళు రాలగొడతాను, జాగ్రత్త అంటూ కమల్కి వార్నింగ్ ఇస్తాడు రాజేంద్ర ప్రసాద్. అప్పుడు భానుమతి జరగాల్సిన పెళ్లి చెడగొట్టి ఇంత హడావిడిగా పెళ్లి చేసుకుని వచ్చింది అంటే పెళ్లి తర్వాత జరగాల్సిన మొదటి రాత్రి పెళ్లికి ముందే వాళ్ళ తమ్ముడితో జరిపించిందేమో, అలా చేస్తే ఎవరు కాదనరు అనే ధైర్యంతో ప్రణతిని కాలు జారేలా చేసిందేమో అంటూ అందరికీ డౌట్ పుట్టిస్తుంది. ఇక రాజేంద్ర ప్రసాద్కి చాలా కోపం వస్తుంది. నా కూతురు ఆ దౌర్భాగ్యాన్ని ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చు, కానీ పెళ్లికి ముందే కాలు జారింది, కడుపు తెచ్చుకుంది అంటావేంటి? నా కూతురు మరీ అంత నీచమైన దానిలా కనిపిస్తుందా నీకు? అంత బరి తెగించి దిగజారిపోయేలా కనిపిస్తుందా నా కూతురు? తల్లివి కాబట్టి వదిలేస్తున్నాను, మరొకరైతేనా చంపేస్తాను. నా కూతురు గురించి ఇంకొకసారి ఇలా మాట్లాడినా, నేను విన్నది నిజమని తెలిసినా ముందు దాన్ని చంపేసి ఆ తర్వాత నేను అంటూ ఎమోషనల్ అవుతూ గుండె నొప్పి రావడంతో అక్కడే కుప్పకూలిపోతాడు. ఇక గుండె నొప్పి రావడంతో అందరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. కొంచెం కుదుటపడ్డాక మన అమ్మాయి అలాంటి పొరపాటు చేయదు అంటూ రాజేంద్ర ప్రసాద్కి అయితే ధైర్యం చెప్తారు. ఇక నిజం చెప్పాలని వచ్చిన అవని ఇదంతా చూశాక చెప్పకపోవడమే మంచిది అనుకుని రిటర్న్ వెళ్తుంటే అప్పుడే అక్షయ్ ఆరాధ్యని తీసుకుని వస్తాడు. ఇక ఆరాధ్య అమ్మని చూడగానే ఎప్పుడొచ్చావమ్మా, ఇలా వెళ్ళిపోతున్నావేంటి, నాతో మాట్లాడవా అంటూ అమ్మని కౌగులించుకొని ఏడుస్తుంది. ఇక అక్షయ్ ఆరాధ్యని ఇంట్లోకి వెళ్ళమని చెప్తాడు. కానీ నేను వెళ్ళను, అమ్మతో ఆడుకుంటాను అంటుంది ఆరాధ్య. ఇక అవని నాన్న చెప్పింది వినమ్మా అంటూ ఇంట్లోకైతే పంపిస్తుంది. ఇక అక్షయ్ ఎందుకు వచ్చావు, అసలు నీతో మాట్లాడాలి అంటే నేను అసహ్యంగా ఉంది అంటూ కోపం చేస్తాడు. ఇక అవని మాత్రం అత్తయ్య మామయ్య వాళ్ళు అర్థం చేసుకునే పరిస్థితిలో లేరండి, మీరైనా అర్థం చేసుకోండి, నేను చెప్పేది మీరు వింటారని ఆశతో వచ్చానండి అంటూ రిక్వెస్ట్ చేస్తుంది. కానీ అక్షయ్ మాత్రం నీ ఆలోచన అబద్ధం, నీ మాటలు అబద్ధం, అసలు నీ ప్రవర్తనే అబద్ధం, అన్నీ తెలిసాక నువ్వు చెప్పేది వినడానికి నేను సిద్ధంగా లేను, జీవితంలో ఎప్పుడు కూడా నిన్ను నమ్మను, ఇంకెప్పుడు కూడా ఇక్కడికి రావద్దు, నా కంటికి కనిపించకుండా వెళ్ళిపో, నా కూతురు నీలాగా తయారవ్వకూడదు అంటే నువ్వు ఇక్కడ ఉండకూడదు, మర్యాదగా వెళ్ళిపో అంటూ అవనిపై చాలా కోపం చేస్తాడు. ఇక అవని చాలా బాధపడుతూ తిరిగి వెళ్ళిపోతుంది. ఇదంతా భానుమతి చూసి చాలా సంతోషపడుతుంది. మరోవైపు పల్లవి, శ్రేయ ప్రణతి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే భానుమతి వస్తుంది. ఇక్కడికి అవని వచ్చింది, కానీ ఎందుకో ఏంటో తిరిగి వెళ్ళిపోతుంటే అప్పుడే అక్షయ్ ఎదురుపడ్డాడు. ఇక దాన్ని చాలా తిట్టాడు అంటూ జరిగిందంతా కూడా చెప్తుంది. ఇక అవని జన్మను కూడా ఇంట్లో అడుగు పెట్టదు అంటూ పల్లవికి శ్రేయకైతే చెప్తుంది. ఇదంతా విన్న కమల్, ఒసే ముసలి ఒక్కసారి పక్కకు రా అని అంటాడు. ఇక భానుమతి వచ్చి నాతో ఏం మాట్లాడాలి అంటుంది. ఇక కమల్ భానుమతి చెంప పగల కొడతాడు. అప్పుడు భానుమతి నన్ను ఎందుకు కొట్టావురా అంటే కమల్ చాలా తెలివిగా తన తాతయ్యలాగా యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. ఇక తాత మనవడు టూ ఇన్ వన్లా యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. ఇక ఐదు నిమిషాలు భానుమతితో ఒక ఆటనే ఆడుకుంటాడండి. ఇక తను పక్కకు వెళ్ళిన తర్వాత భానుమతి అసలు మీరు కొడుతున్నారా లేక వాడు కొడుతున్నాడో నాకు అర్థం కావట్లేదు అంటూ తనకు తగిలిన దెబ్బ గురించి బాధపడుతుంది. ఒసే ముసలి, వదిన గురించి తప్పుగా మాట్లాడితే నాలో ఉన్న అపరిచితుడు బయటికి వస్తాడు. ఒకటి కమల్, రెండు కమలాకర్ అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఇక రాత్రి సమయంలో ప్రణతి నిద్రలేచి తన కుటుంబం గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతుంది. తనకి సహాయం చేసినందుకు వదిన నిందలు అవమానాలు భరిస్తుంది. తప్పు చేసింది నేనైతే అందరూ కూడా వదినని తిడుతున్నారు. అన్నయ్య వదినల మధ్య దూరం పెరిగింది. అసలు ప్రేమించుకునే వాళ్ళందరూ కూడా తన ప్రేమని గెలిపించుకోవాలి అనుకుంటారు. కానీ కుటుంబాలు, బంధాల గురించి, బాధ్యతల గురించి ఎవ్వరు కూడా ఆలోచించరు. అందరూ చేస్తున్న తప్పే నేను కూడా చేశాను. నా కారణంగా అందరూ బాధలు పడుతున్నారు. నన్ను చావకుండా బ్రతికించినందుకే కదా ఇన్ని సమస్యలు వస్తున్నాయి. అసలు నేనే లేకపోతే ఈ సమస్యలు ఏమీ ఉండవు అంటూ చనిపోవాలని నిర్ణయించుకుంటుంది. ఇక డోర్ దగ్గరకైతే వస్తుంది. డోర్ తీసేలోపే అవని తనని చూస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో నాకు బాగా తెలుసు. నువ్వు కూడా ఇలాంటి పిచ్చి పని చేస్తావని నాకు తెలుసు. అందుకే నేను కనిపెట్టుకొని ఉన్నాను అంటుంది. ఇక ప్రణతి నేను బ్రతికి ఉండడం వల్ల ఎవరికి ఉపయోగం వదిన అంటూ వదినని కౌగులించుకుని ఏడుస్తూ ఉంటుంది. అసలు నేనే లేకపోతే ఎలాంటి సమస్యలు, అవమానాలు, బాధలు ఏం ఉండవు కదా వదిన అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అవని మాత్రం వాటి అన్నిటి గురించి ఆలోచిస్తే నీకంటే ముందే నేనే చచ్చిపోవాలి. మరి చచ్చిపోయానా, నన్ను కూడా చచ్చిపోమంటావా అంటుంది. ఇక ప్రణతి మాత్రం నువ్వు పడుతున్న కష్టాలకి, అవమానాలకి అన్నిటికీ నేనే కారణం కదా వదిన. అసలు నేను చేసిన తప్పు వల్ల నీ జీవితం అన్యాయం అయిపోతుంది అంటూ చిన్న పిల్లల ఏడుస్తూ ఉంటుంది. ఇక అవని జీవితం అంటే చచ్చిపోవడం కాదు, అనుకున్నది సాధించాలి, అవమానించిన వాళ్ళతోనే శభాష్ అనిపించుకోవాలి, కష్టాలకి భయపడకుండా వాటిని సుఖాలుగా మార్చుకోవాలి, సమస్యలకి తల వంచకుండా వాటిని పరిష్కరించుకోవాలి, ఓడిపోయిన చోటే గెలవాలి అనుకోవడమే జీవితం. జీవితం అంటే ఆరాటం కాదు, పోరాటం అని అర్థం చేసుకోవడమే జీవితం. అసలు లేని దానికోసం ఆశపడకుండా ఉన్నదానితో సంతోషంగా ఉండడమే జీవితం. అంతేకాని ఇలా పిరికితనంతో చచ్చిపోవాలి అనుకోవడం కాదు జీవితం అంటూ ధైర్యం అయితే చెప్తుందండి. ఇక ప్రణతి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో రేపటి వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా మర్చిపోకూడదు.